నా పేరు శంకర్ నాయక్, మూడో వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ని. ఈరోజు కొడంగల్ నియోజకవర్గ శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కొడంగల్ మున్సిపల్లో మూడో వార్డు యందు పాత కొడంగల్ తాండా, అంటే పర్సాపూర్ నుండి పాత కొడంగల్ తాండా నుంచి చిలుముమెలారం మెయిన్ రోడ్ వరకు డబుల్ లైన్ రోడ్డు, డాంబర్ రోడ్డు వేయడం జరుగుతుంది. సో గతంలో ఎమ్మెల్యే గారు ఉన్నారు. మన సింగిల్ రోడ్డు కూడా మన 2012లో రేవంత్ రెడ్డి సార్ ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా తాండకు, పాత కొడంగల్ తాండకు చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్తే ఆ రోజు ఎంబడే స్పందించి మాకు single line road, BT road ఆ రోజు వేయడం జరిగింది. 2012-13లో వేయడం జరిగింది. అప్పటి నుంచి ఈ రోడ్డు యొక్క మరమ్మతులు ఇప్పుడు మధ్యలో వచ్చిన నరేందర్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఏదైతే ఉన్నారో గత 2 సంవత్సరాల నుండి ఈ రోడ్డు పూడిక తీసి అక్కడిక్కడ ప్యాచ్ వర్క్ చేయిస్తా అని చెప్పేసి ఈ విధంగా 2 ఏళ్ల నుంచి ఈ విధంగా రోడ్లని మరమ్మతులు చేయకుండా ఎక్కడ ఎక్కడే అన్నట్టు అక్కడనే పారేయడం జరిగింది. దానికి ఉద్దేశించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అధికారంలోకి రాగానే వెంబడి 5 నెలల లోపలనే మన ఈ యొక్క రోడ్డుని, పాత కొడంగల్ తండా యొక్క రోడ్డుని డబుల్ లైన్ రోడ్డుగా మార్చి వెంబడి దానికి ప్రతిపాదన చేసి పనులు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ పనులు కూడా స్టార్ట్ చేయింది. కాబట్టి మా పాత కొడంగల్ తండా, కొడంగల్ గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే చాలా సంతోషకరంగా ఉంది. మాకు ఎన్నో ఇబ్బందికరంగా ఉండే ఈ రోడ్డు వాహనదారులకు కానీ, పాల వ్యాపారదారులకు కానీ అందరికీ చాలా ఇబ్బందికరంగా ఉండే అటువంటి రోడ్డుని ఇలా డబుల్ లైన్ రోడ్ చేయడం అనేది ఒక గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. గతంలో చూసినాం, ఎన్ని రోడ్లు వేసినా కూడా ఒక్క రోడ్డు కూడా మన పాత కొడంగల్ అంటే కొడంగల్ అక్కడికి వెళ్ళి గురుకుల పాఠశాల వరకు రోడ్డు వెంబడే శాంక్షన్ అయిందని చెప్పేసి గత ప్రభుత్వాలు ఎన్ని కల్లిబొల్లి మాటలు చెప్పినా కూడా దానికి పట్టించుకునే నాదులు సార్లు అడిగినా దానికి వేయలేదు. ఎన్నిసార్లు అడిగినా దానికి ప్రారంభించి అక్కడ ఉన్న ప్రజలకు కానీ స్కూల్ మన గిరిజన పాఠశాల పిల్లలకు ఆ రోడ్డు సౌకర్యం అందుబాటులో తెస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అది కూడా అవుతుందని కూడా గ్యారంటీగా ఉంది. ఎందుకంటే తొందరలో చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆ విధంగా కూడా మేము ఆశిస్తున్నాం. ఇంకోటి, పాత కొడంగల్ గ్రామంలో ట్రైబల్ వెల్ఫేర్ పాఠశాల, ఇంకా కొన్ని ఇంకా పాఠశాలలు వస్తున్నాయి. జన్మల ఏ పుణ్య తల్లి నిలయం అనేది రావడం గొప్ప వరంగా మేము భావించాలో. గత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ పాఠశాలల కనీస ఆధునిక కనీస వసతులు కూడా లేని దిక్కు తోచనుండే. కిటికీలు ఇరిగితే బండలు పోతుండే, బండలు పోతుండే, ఏం సరిగా లేకుండే. అలాంటి పరిస్థితులు, ఫ్యాన్లు లేకుండే, కరెంటు లేకుండే, ఏ విధమైన సౌకర్యాలు అసలు పట్టించుకొని పాపాన కూడా పోలేదు. మన తెలంగాణ ప్రభుత్వం గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అన్ని తెలంగాణ రాష్ట్రాల్లో అన్ని అమ్మ ఆదర్శ అనే పథకం, కొత్త పథకం తెచ్చి అన్ని పాఠశాల అన్ని అంగుల హార్వాడలతో, అన్ని వసతులతో ఇలా గ్రీన్ చాక్ బోర్డు నుంచి మొదలు పెట్టుకుంటే గ్రీన్ బెంచ్ వరకు, అంటే తాగునీటి వసతులు కావచ్చు, టాయిలెట్ బాత్రూమ్స్ కావచ్చు, చదువుకోవడం, విద్యా వ్యవస్థను బలోపేతం చేయడం కొరకే మా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క లక్ష్యం. ఇలా చూసుకుంటే ఫ్యాన్లు కావచ్చు, కరెంట్లు కావచ్చు, చాలా బ్రహ్మాండంగా అన్ని వర్కులు జరుగుతున్నాయి. ఇప్పటికీ ఆల్మోస్ట్ 9% వర్కులు కూడా స్కూళ్ళలో, అన్ని స్కూళ్ళలో మొత్తం పూర్తి అయింది. ఇంకా 10% వర్కులు మాత్రం మిగిలి ఉండొచ్చు. అవి కూడా రానున్న రోజుల్లో ఒక నెల లోపల అన్ని పూర్తి అవుతుంది. మళ్ళీ ముందే విద్యా వ్యవస్థ ప్రారంభం కాక ముందే బుక్కులు కావచ్చు, నోట్ బుక్కులు, పాఠ్య పుస్తకాలు, అన్ని డ్రెస్సులు విత్ డ్రెస్సులతో సహా అన్ని ముందే ఒక నెల రోజుల ముందే అందరికీ స్కూల్లో అందరికీ అందించడం జరిగింది. గత ప్రభుత్వాల యొక్క నాలుగు నాలుగు నెలల పెండింగ్ పెట్టుకోకుండా. కాబట్టి మా యొక్క ముఖ్యమంత్రి వర్యులకు తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద, విద్యా వ్యవస్థ మీద, వైద్యం మీద చాలా ప్రేమ ఉంది. కాబట్టి ఈ వ్యవస్థని బలోపేతం చేయడం కొరకే ఆయన తొందరగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొన్ననే మొన్న చూసినాం, విద్యా వ్యవస్థ పైన భారీ ఎత్తున కొడంగల్ నుంచి ఒక ఆదర్శంగా తీర్చిదిద్దాలి, కొడంగల్ నుంచి ఒక రూప అసలు అభివృద్ధి అంటే ఏంది తెలంగాణ రాష్ట్రానికి అర్థం కావాలనే ఉద్దేశంతోనే మొన్న బీసీ గురుకుల పాఠశాలలకు మొన్న దౌలతాబాద్ జూనియర్ కాలేజీ, బొమ్మరేస్పేట జూనియర్ కాలేజీ కావచ్చు, బొమ్మరేస్పేట రెండు జూనియర్ కాలేజ్ 25 25 కోట్ల రూపాయలతో డిగ్రీ కళాశాల అన్ని మొన్ననే జీవో కూడా రిలీజ్ అయింది. అది కూడా విద్యా వ్యవస్థ పైన పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. మరియు ఈ మా పాత కొడంగల్ తాండా, మరి పాత కొడంగల్ గ్రామంలో ఈ సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, అవి కూడా తొందరనే ఈ మున్సిపల్ తరఫున కూడా అవి కూడా పూర్తి అవుతాయని మేము కూడా నమ్మకం ఉంది, ఆశిస్తున్నాం కూడా. చేంజ్ చేయాలి. వ్యయం చూసుకుంటే ఈ రోడ్డు 11 కోట్ల రూపాయలతో నిధులతో భారీ ఎత్తున ఈ యొక్క మా తాండా అక్కడ ఎక్కడో ఉన్న తాండా లోపల ఈ చిన్న ఉన్న తాండాని కలుపుకుంటూ పాత కొడంగల్ నుండి పర్సాపూర్ వరకు వెళ్ళడానికి 11 కోట్ల రూపాయల వ్యయంతో సుందరీకరణమైన రోడ్డు వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోడ్డు ద్వారానే పాత కొడంగల్ గురుకుల పాఠశాల కావచ్చు, పాత కొడంగల్లో ఉన్న అన్ని పాఠశాల, చించోలి హైవే కూడా కావచ్చు, అక్కడ నుండి మొదలు పెట్టుకుంటే ఇక్కడ పర్సాపూర్ నుండి పాత కొడంగల్ తాండా, పాత కొడంగల్ చిల్మూరు మైలారం నుండి ఇక్కడ పరిగి వెళ్ళడానికి కూడా సుకృతంగా ఉంది. కాబట్టి ఈ అన్ని ఉద్దేశంలో చేసుకొని రేవంత్ రెడ్డి సార్ గారు ఈ 11 కోట్ల రూపాయల వ్యయంతో ఈ రోడ్లను నిర్మించడం అనేది జరుగుతుంది. అలాగే కొడంగల్ చెరువు కట్ట ఏదైతే ఉన్నదో దానికి సుందరీకరణ పేరు మీద పెద్ద ఎత్తున దాన్ని లైటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని లైటింగ్ ఏర్పాటుతో పాటు అక్కడ చాలా వసతులు కల్పించి అక్కడ ఉన్న గిరిజన పాఠశాలకు వెళ్ళడానికి వెసులుబాటు కల్పించడం, ఆ గ్రామ ప్రజలకు పోవడానికి వెసులుబాటు కల్పించడం అనేది జరుగుతుంది. చాలా పెద్ద ఎత్తున మంచి సుందరీకరణ చేయడం జరుగుతుంది. దానికి కూడా పెద్ద వ్యయంతోనే నాకు తెలిసి బహుశా 5.5 6.5 కోట్ల రూపాయలతో ఆ పాత కొడంగల్ చెరువు కట్ట కూడా అది కూడా పూర్తి తొందరలోనే కాబోతున్నది. కాబట్టి ఈ ఎంతటి కార్యక్రమాలు చేస్తున్న మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మేము అసలు పాదాభివందనాలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎక్కడనో విసిరేసిన మా గ్రామాలు, మా తాండాలు ఈ తాండాలకు ప్రతి తాండకు రోడ్లు వేయడం అనేది సార్ సింగిల్ ఉన్న తాండా కూడా రోడ్ వేయాలి అని చెప్పేసి సార్ గారి యొక్క నిర్ణయం. ప్రతి తాండకు పిఆర్ నుంచి కావచ్చు, అన్ని లింకు రోడ్ ఏవైతే ఉన్నాయో పిఆర్ నుంచి అన్ని డబుల్ లైన్ రోడ్ చేయాలనే ఉద్దేశం. ఏవైతే తాండలకు రోడ్లు లేవో ఆ తాండలకు అన్నికి మన R&B నుంచి అన్ని సింగిల్ రోడ్ వేయడం అనేది జరుగుతుంది. మొత్తం అన్ని ఇక్కడ కొడంగల్ నియోజకవర్గంలో ఉన్న తాండాలకు కావచ్చు, గ్రామాలకు, అన్ని గ్రామాలకు పనులు అన్ని మొదలైనాయి. మొన్ననే మా గౌరవ మా కొడంగల్ ఇన్ఛార్జ్ యనుమల తిరుపతి రెడ్డి సార్ గారు ఈ మొన్ననే అన్ని రోడ్లకు శంకుస్థాపన అనేది చేయడం జరుగుతుంది. అన్ని కార్యక్రమాలకు ప్రారంభించడం జరిగింది. మాకు 24x7 ఉన్న నాయకుడు మా ఎల్ల వేళలో కష్టపడి మా పార్టీని అధికారంలోకి తెచ్చి కొడంగల్ నియోజకవర్గ ప్రజలను అందరినీ ఏకం చేసి ఎన్ని కష్టాలు పడి ఎవరు ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎదుర్కొని నిలబడ్డ నాయకుడు గౌరవ తిరుపతి రెడ్డి సార్ గారు మా ఈరోజు. కాబట్టి మా మధ్యలో ఉన్న తిరుపతి రెడ్డి సార్ గారికి మేము కూడా పాత కొడంగల్ తాండా నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పాత కొడంగల్ నా గ్రామం, మున్సిపాలిటీ పరిధిలోని పాత కొడంగల్ గ్రామం. నా పేరు చంద్రశేఖర్, డాక్టర్గా ఆర్ఎంపీగా చేస్తున్నాను. ముందుగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మాకు ఎంతో ఈ రోడ్డు నుంచి 11 కోట్లతో ఈ నిర్మిస్తున్న ఈ రోడ్డు నుంచి మా గ్రామానికి కానీ చుట్టుపక్కల గ్రామాలకు కానీ ఎంతో అభివృద్ధి చెందుతాయని ఆశిస్తున్నాం. మరి అది అందుకాక మరియు గ్రామంలోని గురుకుల పాఠశాలలు కూడా సారు ఈ మధ్యలోనే ఆ ఎడ్యుకేషన్ హబ్ అనేది ఒకటి ప్రారంభించడం జరిగింది. స్మితా సబర్వాల్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కూడా వచ్చి సందర్శించడం వల్ల మా గ్రామంతో పాటు ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ ఎంతో అభివృద్ధి చెందుతూ ఇక్కడ రైతులకు కానీ ఇక్కడ వ్యాపారవేత్తలకు కానీ చిన్న చిన్న కుటీర పరిశ్రమలు చిన్న చిన్న కోస్గి ఉంది. కోస్గి నుంచి ఇక్కడ రోడ్డు ఈ పాత కొడంగల్, ఈ మహబూబ్ నగర్, ఈ చిలుముల మల్లారం రోడ్డుకు అభివృద్ధి చేయడం వల్ల ప్రజలు ఇంకా చాలా హర్షిస్తున్నారు. సార్కు మేము రేవంత్ రెడ్డి సార్కు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మా గ్రామ ప్రజలు ఎంతో ఆ సార్కు రుణపడి ఉంటామని మేము ఆశిస్తున్నాము. దాంతోపాటు ఇక్కడ గురుకుల పాఠశాలలకు వచ్చే విద్యార్థులు పాత కొడంగల్ అంటే ఎక్కడో ఉండే గ్రామం, సారు పుణ్యమాని ఇక్కడ గురుకుల పాఠశాల ఎడ్యుకేషన్ హబ్ ప్రారంభించడం వల్ల పాత కొడంగల్ కానీ కొడంగల్ కానీ ఎక్కడున్నా కూడా పలు ప్రాంతాల నుండి మా ఊరికి వచ్చే విధంగా ఆ రోడ్డు విస్తరణ జరగడం వల్ల చాలా సార్కు రుణపడి ఉంటాము. మా గ్రామ ప్రజలు కానీ మేమందరం కానీ సార్కి ఎప్పుడు ఎల్లవేళలా మేము వెనువెంట ఉంటాము. దాంతోపాటు రైతులకు కూడా ఇక్కడ భూముల రేట్లు కూడా పెరగడం కూడా జరుగుతుంది. ఈ రోడ్డు సుందరీకరణ నుండి చాలా కొంచెం వర్షాలు పడితే రోడ్డు కూడా చాలా ప్రాబ్లం ఉండే, ఆ ప్రాబ్లం కూడా అంత పోయి చాలా సుందరీకరణ జరుగుతుందని మేము చాలా సార్కు రుణపడి ఉంటాం. చాలా ఇంకా అభివృద్ధి జరుగుతుందని ఆశిస్తున్నాం. ఇంకా ఇప్పుడు అభివృద్ధి పనులు స్టార్ట్ అవుతున్నాయి. మళ్ళా గ్రామంలో 3 గురుకుల పాఠశాలలతో పాటు ఎడ్యుకేషనల్ హబ్ ఉంది కాబట్టి పలు ప్రాంతాల వాసులు పాత కొడంగల్ అంటే ఒక గుర్తింపు వచ్చేటట్టుగా సారు చేసిండు. దాంతోపాటు మా కౌన్సిలర్ కూడా ఎంతో చాకచక్యంగా పనులు ముందలుండి నిర్వహిత్ రెడ్డి సార్ కూడా వచ్చి మొన్న శంకుస్థాపన చేసిండు. ఆ సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు మా గ్రామ ప్రజల నుంచి, పాత కొడంగల్ ప్రతి కార్యకర్త నుంచి మేము సార్కు ఎప్పుడు రుణపడి వెంబడి ఉంటామని మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.